దశరథ.
ఎంతమంది ఏంటి కొడుకులు?
ఇద్దరు ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు నాయన.
అయితే కొడుకు
ఇద్దరు బిడ్డలు కొడుకు అయితే ఒక భూమి ఉన్నాక అమ్మిన, ఇక ఆడపిల్ల పెళ్లి చేసిన, ఇక ఇప్పుడు ఆయన పెళ్లి కూడా చేసిన.
ముగ్గురు పెళ్ళి అయిపోయినాయి.
అయిపోయినాయి అయ్యా.
ఇదేమంటాడు కొడుకు?
ఇక ఇప్పుడు కొడుకు ఏమని అంటే నువ్వు అప్పుడు భూమి ఎట్లా అమ్మినావని తిడుతాడు.
అమ్మా, ఆహా,
భూమి అమ్మినావని తిడుతాడు, మాట మాట కోప్పడతాడు.
మడమడ కాపాడుతాడు. నీతో ఉంటాడా వేరే ఉంటాడా?
నాతోటే ఉంటాడు ఇంట్లోనే.
ఏం చేస్తాడు?
ఇక బ్యాంకులో చేసేది, బ్యాంకులో చేస్తే అందులో మంచిగానే వచ్చేది. ఇక మరి ఇక మళ్ళీ అది బంద్ చేసి ఇంకో దాంట్లోకి పోతాడట, ఇంకో బ్యాంకులో.
ఆహా, ఏం చదువుకున్నాడు?
ఎంబీఏ చేసిండు.
ఎంబీఏ చేసినోడు కూడా నిన్ను తిడుతున్నాడా?
రెండు కాలేజీలు చేపించిన, హైదరాబాద్ తోలిచ్చిన ఆయన రెండు కాలేజీలు చేపించిన, నాకు పొట్టకు చక్కగా తినకున్న తాగకున్న కడుపుకు రెండు కాలేజీలు చేపించిన, కన్నా కష్టపడి.
అమ్మా, అయినా కూడా నిన్ను తిడుతున్నాడా? ఏమైనా పిల్లలకి పుట్టినరా ఆయనకి?
పుట్టలే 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 ఇంకా కాలే.
ఎక్కడ ఉండేది? ఎక్కడ ఉంటాడు మరి?
ఈయనే ఉంటుండే ఇప్పుడు ఊళ్ళోనే.
ఊర్లోనే ఉంటాడు.
నల్గొండ పోయి వస్తాడు.
నల్లగొండ పోయి వస్తాడు రోజు. అంత చదువుకొని అంత చేసి కూడా నా తండ్రిని తిడతాడా? అంటే మీ మీ ఆవిడ ఏమన్నా చెప్తా ఉంటుంది ఏంది?
ఇక
కోడలు ఏమన్నా? మీ కోడలు?
కోడలు ఇక ఏం చెప్తావు నేను చూడలే, కానీ ఇక ఆవిడ కూడా కొడుకు తా తల్లి కొడుకులు ఒకబట్టే.
ఆహా, అది అక్కడ తండ్రి తల్లి చెప్తా ఉంటుంది, మీ నాన్న ఇలా రా అట్ట చేసిండ్రా అని చెప్పేసి అన్నీ.
నేను మాత్రం ఒక పైసా ఖర్చు పెట్టా సారు, తిన అడుగులే దాగా నేను కడుపు కూడా మందు కూడా తాగా, కళ్ళు తాగుతా సారు, కళ్ళు తాగుతా తాగా సారు, కళ్ళే తాగుతా.
కళ్ళు తాగుతావు అంతే, మందు తాగవు. గట్టిగా ఉన్నావు.
చెప్పాలి, ఎందుకంటే నువ్వు దేవునివలే మంచి మాట్లాడుతున్నావు కాబట్టి కళ్ళే తాగుతా నేను, మందు గిరుతా తాగా. ఏదైనా కార్యం చేస్తే అంతే అంటే ఒక బీరు తాగుతా అంతే, తప్పదు అనుకుంటే అంతే నాయన.
వీడు తాగుతావు అంతే. అదేలే. నీ వయసు ఎంత? నీ వయసు
ఇప్పుడు బక్కగా పొట్టి ఉన్నా కానీ అరవై
అరవై. ఆహా, అదేలే, గట్టిగా ఉన్నావు. రోగాలు అయితే ఏం లేవు. ఉన్నాయా రోగాలు ఏమన్నా?
ఇప్పటిదాకా ఏం లేవు నాయన, ఇప్పటిదాకా ఏం లేవు. కానీ నువ్వు అన్నట్టు ఒకటి నాకు అనుమానం వస్తుంది, కొడి మీద కూర్చుంటే ఇక్కడ బయట పోవాలంటే ఈ మోకాలు ఇట్లా వంగొస్తలేవు,
వంగు వంగు వంగలేవా ఇప్పుడు?
సాపుకు వస్తలేవు, వంగొస్తలేవు జర నిన్ను నువ్వు అన్నట్టు ఇట్లా మంచిగా సాపు వంగతలేవు.
అమ్మా, అది వంగట్లేదుగా.
సాపు
అదే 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 ఒక్క మళ్ళీ వంగు, మళ్ళీ వంగు.
అయితే సాపు వంగాలంటే
చూడు, వెస్టర్న్ టాయిలెట్లో అలవాటైతే ఇలా వంగటానికి రాదు, ఇంకా జీవితం అంతే అయిపోయినట్టు. అదిగో వంగట్లేదు నీకు. అయ్యో, నాకు వంగినట్టు వంగట్లే.
వంగతలేదు సార్, వంగతలేదు.
అమ్మా, అదే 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 మనకు మోసం. వాడొద్దు అసలు, వెస్టర్న్ టాయిలెట్ బంద్ చేయి, జీవితం బాగుపడుతుంది.
దాన్ని వాడొద్దు అంటావా? అట్లా చెప్పు.
ఇలాంటి ప్రాక్టికల్గా అనుభవించే నేను చెప్తా ఏదైనా సరే.
కాదా, నీకు అనుభవం ఉంది కదా సారు, అంతే నాయన.
అందరూ ఒకసారి అలవాటైన వాళ్ళు ఇంకా దాన్ని దానికి ఇదైపోతారు, బలి అయిపోతారు.
కాదా మరి?
మన మన జీవితం అంతా డాక్టర్లకే దారపోస్తాం, డబ్బులు దారపోస్తాం.
కాదా మరి? అసలు డబ్బులు మంచి మాట చెప్పిన నాయన, కానీ నీకు అనుభవం కాబట్టి చెప్పినావు అది ఆలోచన.
మరి
అందరికీ ఉండదుగా.
అందరికీ ఉండరు.
ఇప్పటిదాకా లేకుండే నాకు. ఇప్పుడు అది పెట్టి మా ఇంటి ఇప్పుడు రెండేళ్ళు మూడేళ్ళు పడ్డాయి ఆ ఇల్లు కట్టి, ఆ కుండీలు పెట్టి పోతలిగా ఇప్పుడు చిన్నగా స్టార్ట్ అయింది.
చూడు మరి.
అంతకుముందు ఈ కాలు ఒక కాలు జర్ర అప్పుడు ఎద్దుదని వ్యవసాయం చేస్తాం, ఇది ఒకటి రెండు ఇప్పుడు ఈ కాలు కూడా రెండు.
మా పాపకు కూడా ఆమె కూడా ఆమె కూడా కూర్చోలేదు. నేను చెప్తుంటే కూడా నమ్మదు. అది అలవాటు అయిపోయింది, అది డేంజర్ అది.
అవునుగా, అదే దాంట్లోనే ట్రై చేయాలి ఇక అలానే.
చూడు, ట్రై చేయి ట్రై చేయి ఇప్పుడైనా సరే. నీకు చెట్లు ఎక్కడం అంటే అంత వంగాల్సిన అవసరం లేదు కాబట్టి నీకు తెలియలేదు.
అదే.
అది వేరే పని అనుకో, అంటే అలవాటు తెలుసుద్ది.
అవును.